దేవుని యొక్క ఆత్మ దేని గురించి అండి? దేవుని యొక్క ఆత్మ కలిగి ఉన్నవారు దయ్యాలను వెళ్ళగొట్టేటువంటి సామర్థ్యము వారిలో ఉంటుంది. దేవుని ఆత్మ కలిగినటువంటి వారు దయ్యపు శక్తులను ఎదిరించేటువంటి శక్తి వారిలో ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దేవుని ఆత్మను కలిగి ఉన్నావో, ఇంకా నువ్వు దయ్యములను చూసి భయపడుతున్నావు అని అంటే, ఇంకా భూతము అని అంటే భయపడుతున్నావు అంటే, బయటికి వెళ్తే చాలు నువ్వు ఆందోళనతో బ్రతుకుతున్నావు అని అంటే దేవుని ఆత్మ కలిగి మనం ఉండలేము. దేవుని ఆత్మను మనము కలిగి మనం ఎప్పుడైతే జీవిస్తామో, దేవుని ఆత్మను మనం ధరించుకొని ఎప్పుడైతే మనం ఉంటామో, దేవుని ఆత్మ మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే చక్కగా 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 నడిపిస్తూ చక్కగా నడిపిస్తూ మనల్ని ముందుకి తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనము ఇంకో మళ్ళీ మా పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి కూడా మనం చూడవచ్చు.
రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీదకి నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
వచ్చెను.
ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకుని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని
చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక దేవునికి వారికి మధ్యలో ఒక విషయం జరుగుతూ ఉన్నది. దేవుడు సముద్రం మీద నడుచుకుంటూ వచ్చేస్తాడు. ఆయన దేవుడు కాబట్టి నడుచుకుంటూ వచ్చాడు. వస్తూ ఉంటే ఇక్కడ వీళ్ళు చూసి ఏమయ్యారు? భయపడ్డారు. ఎందుకు భయపడ్డారు? ఎందుకు భయపడ్డారు? వాళ్ళు ఏమి లేదు, దేవుని యొక్క ఆత్మ లేదు. దేవుని యొక్క ఆత్మ ఉంటే నువ్వు బహుధైర్యంతో జీవిస్తా ఉంటావు. దేవుని యొక్క ఆత్మ నీలో ఉంటే, దేవుని యొక్క విశ్వాసం నీలో ఉంటే, నువ్వు దేవుని యొక్క ఆత్మను కనుక కలిగి ఉంటే ఏ దయ్యపు శక్తికి కూడా నువ్వు భయపడే అవసరము లేదు. ఎలాంటి దయ్యము శక్తులు నీ మీదకు వచ్చినా, అపవాది వచ్చినా, సాతాను సమూహము నీ మీదకు వచ్చినా, సాతాను సమూహము నీ ఎదుటి నిలబడిన సమూహము నీ యొద్దకు వచ్చినా నువ్వు భయపడే పని లేదు. ఎందుకు అనంటే ఇక్కడ దైవ ఆత్మను కలిగి ఉన్నారు గనక. దైవ ఆత్మని ఎప్పుడైతే మనం పొందుకుంటామో, దైవికమైన ఆత్మ ఎప్పుడైతే కలిగి ఉంటామో, దైవికమైన ఆత్మను కలిగి మనం ఎప్పుడైతే ఉంటామో, ఎలాంటి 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 మాంత్రిక తాంత్రిక ఎలాంటి శక్తులు నీ యొద్దకు వచ్చినా సరే అవి నీ ముందు భయపడవలసిందే.
ఇక్కడ దేవుని యొక్క శక్తి, దేవుణ్ణి చూసి వీళ్ళు భయపడుతున్నారు. ఏం చేస్తున్నారండి? దేవుణ్ణి చూసి బాబోయ్ భూతమేమో అని అనుకొని భయపడ్డారు. అక్కడ దేవుణ్ణి చూసి దయ్యం అనుకుని భయపడ్డారు భయపడ్డారు ఎవరు అంటే దేవుని యొక్క శిష్యులే. ఆయన శిష్యులే ఆయన్ని చూసి దయ్యం అనుకొని భయపడ్డారు. ఆయన శిష్యులే ఆయన్ని చూసి అమ్మో దయ్యమో అని భయపడినటువంటి సందర్భం మనకి ఇక్కడ కనబడుతుంది. చూడండి, దేవుణ్ణి కూడా గుర్తించలేని అటువంటి స్థితిలో తన శిష్యులు అక్కడ ఉన్నట్లుగా మనకు కనిపిస్తా ఉన్నది. మొట్టమొదటిది, వారు దేవుని ఆత్మను కలిగి లేరు. దేవుని ఆత్మను కలిగి లేకపోవడం వలన దేవుని గుర్తించలేకపోయారు. ఈరోజు దేవుణ్ణి నువ్వు గుర్తుపట్టాలి అంటే దైవికమైన ఆత్మను నువ్వు కలిగి ఉండాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని ప్రియమైనటువంటి వారు, ఆత్మను కలిగి ఉన్నప్పుడు నీ మధ్యలో ఉన్న గుర్తులన్నీ కూడా నీకు కనబడతా ఉంటాయి. నీ మధ్యలో ఉన్నటువంటి కలుపుడు మొక్కలు అన్ని అన్ని కనిపిస్తూ ఉంటాయి. నువ్వు దేవుని యొక్క ఆత్మను కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆత్మను కలిగి ఉంటే నీకు ఎటువంటిదైనా సరే కనిపించేటువంటి అవకాశం ఎక్కువగా కనబడతా మరి మనం చూస్తూ ఉంటాం. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, దైవ ఆత్మ మనిషికి చాలా ప్రాముఖ్యమై ఉన్నది. నువ్వు దేనికోసం ఆరాటపడక్కర్లేదు, దేనికోసం పోరాటపడక్కర్లేదు, దేవుని ఆత్మ పొందుకోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆత్మని నేను పొందుకోవాలి, ఆత్మ శక్తిని నేను పొందుకోవాలి, ఆత్మను కలిగి ఉండాలి, నేను ఆత్మను కలిగి ఉండాలి అని నువ్వు ఆరాట పడుతూ ఉండాలి. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ కోసం ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ దేవుని ఆత్మ కావాలి నాకు, దేవుని యొక్క ఆత్మ కావాలి. ఆత్మ వలన నేను కనుక్కోవలసిన కనుగొన్న దేవుడా దయ్యమా, అపవాది వచ్చాడా, లేక మరి ఆ అపవాది సమూహం వచ్చిందా, లేక దేవుడు వచ్చాడా, దేవుని సమూహం వచ్చింది. ఇక్కడ మనం కొన్నిసార్లు దేవదూతని దయ్యపు శక్తిని మనము వేరు చేసుకోలేము, చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు దేవదూత వచ్చిందా దయ్యం వచ్చిందా అని నువ్వు తెలుసుకోలేవు. ఎందుకంటే దేవదూత దైవదూత దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి దూత రూపంలో దెయ్యం కూడా నీ దగ్గరికి నిన్ను మోసగించడానికి వస్తూ ఉంటది. అప్పుడు నువ్వేమనుకుంటావు, ఇది దైవదూతే అని అనుకుంటావు. అప్పుడు నువ్వేమనుకుంటావు, ఇది దైవదూతే అని అనుకొని నువ్వు దాంతో మామూలుగా ఫాలో అయిపోతూ ఉంటావు. కానీ ఈ ఈ జ్ఞానం అసలు ఈ విచక్షణ కావాలి అంటే అసలు దేవుడా దెయ్యమా నువ్వు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు దేవుని ఆత్మను కలిగి ఉండాలి. ఖచ్చితంగా దేవుని ఆత్మను కలిగి ఉండాలి. దేవుని ఆత్మ మనకి చాలా ప్రాముఖ్యమైన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.